కున్నంత కట్ట మీ లోకం మీద వరకుండదాట. అందుకే ఎనుపటి కాలం లోపల ముప్పై ఏళ్ళ మగోనికి పదేళ్ల పిల్లనిచ్చే పెళ్లి చేసిండ్రాట. గట్టెందుకు వేసిర్రు? వరుస కలిసిందా, జోడి కుదిరిందా? భార్య బతుకుండగానే భర్త కన్ను ఉయ్యాలనే బాబో. పిల్లల్ని నా చేతుల పెట్టి పోతివి దేవి. ఈ పిల్లల్ని జారుడు నా తల్లులారా, పసిపిల్లలను జారుడు మొగోని తరము కాదాట. అదే కంటే తల్లుంటే అర్ధరాత్రి పక్క లోపల పిల్లలు మెసలైన నా కొడుకు ఆకలైతుందని చెప్పి లేచి రొమ్మును ఇట్లా పెట్టి పాలిచ్చి పెంచేది అమ్మ ప్రేమ నాట. ఆ ప్రేమ మగోనికి తెలియదు. భార్య మీద వాడు ఏడుతుంటే కలకల కన్నీరు తిడుతుంటే సావు వార్త తొందరగా తెలుస్తుంది. పట్నం మీద మందందరూ కత్తుండ్రట. రాజా ఏడ్త నీ భార్య లేచెత్తదా తండ్రి, తెల్లార్త సరిపీనుగైతుంది, జరిగే కార్యం జరగనంటుంటే మరి అగ్గోలు పడతారని చెప్పి మంది అడుగుతుంటే ప్రాణానికి ఒప్పుకొని కొడుకును బిడ్డను కనుక్కున్నది. తల్లికి చిన్న కొడుకు అగ్గి పెట్టాలే, తండ్రికి పెద్ద కొడుకు అగ్గి పెట్టాలే, నరిపొల్లెంతమంది ఉన్న వాళ్ళ చేతే ముట్టదాట. చచ్చిపోయే ముంగట కొడుకు పేరు పెట్టుకుంది రత్నకళ మహారాజు. బిడ్డ పేరు పుష్పలత అంటే పేరు పెట్టుకుంది. నా కొడుకు రత్నరాజ్యముట్టిత్తనన్నాడు గా చక్రవర్తి. కుమ్మరింటి కుండ తెత్తురు, శాలింటి బట్ట తెత్తురు, కోటింటి పేరాలు తెత్తుర్రు, మాదిగ వాళ్ళు దప్పు సప్పుడు ఏంగా బ్యాగలు పాడగడుతుర్రు, ఆరే అడ్డాలట రెండే నిలువులాట. ఆ తల్లి ముత్తైద సావు తెచ్చనమ్మా. ముత్తైద సావంటే అందరికి రాదు, అది కోట్ల కోలకు నూట్ల కోలకు వత్తది. భర్త కన్నా ముందుగల్లా భార్య చనిపోతే ముత్తైద సావు. ముత్తైద సావు తెచ్చిన వాళ్ళు ఆరోళ్ళెంబడ ముగ్గురు త్రిమూర్తుల భార్యలు ఉంటారట. చిట్కడు పసుపు, చిట్కడు కుంకుమ, శారడు బియ్యం. పసుపు అంటేనే పార్వతి, కుంకుమ అంటేనే లక్ష్మీదేవి, బియ్యం అంటేనే సరస్వతి దేవి. అవి మూడు గల్తన మీద ఓస తలువాల బియ్యము, అవి మూడు గల్తనే ఓళ్ళ ఓస వడివాల బియ్యము, అవి మూడు గల్తన సచ్చిన్నాడు దింపుడు గల్లం కాడ కింద ఓస బియ్యము. ఓ పెద్దలలో ఒలకంగా ఓడి బియ్యం పోసిండు నా తల్లులాలా. బిడ్డను కొడుకును సంకల పట్టుకొని కుమ్మరకుండ చేతుల పట్టిండు కీర్తి చక్రవర్తి.
ఎప్పుడు పాడల్లా ఆడుతుండ్రాట. ఎవరి కొడుకులు, ఎవరి బిడ్డలు, ఎవరి అన్నదమ్ములు, ఎవరి ఆత్మ బాంధవులు, ఎవరికి వారే యమునా తీరేనాట. ఎంతమంది చుట్టాలున్న కాడు దాకా తన తోడు ఎవరు రారాట. గందికే పాడలెత్తుకొని పోంగ పరమాత్ముడు మీదికెళ్ళి పాట పాడుకుంటాడట. శ్రీ విష్ణు ఈశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, వారాల అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనమే మట్టి బొమ్మలంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన రెండు మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
కొడుకులున్నారని బిడ్డలున్నారని కొంత మురియవోకే మనసా కొంత మురియవోకు. యముడోడొచ్చి దోలక పొంగ కొడుకులు రారంట, తనతో బిడ్డలు రారంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
చేతుల బెల్లం ఉన్నంతసేపే కాకి బలగమంట, మనది ఈగ బలగమంట. చేతుల బెల్లం అయిపోయినాక కాకులు రావంట, తనతో ఈగలు రావంట.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
చూడుండి నా తల్లులార సట్టుంటేనే చుట్టాలు బలగము, తన ఇల్లు చుట్టూ తిరుగుతాయి. సట్టడి చిన్నాడు పిలిచినా మన ఇంటి మొఖానవ్వరా. అంతేందుకు ఇంతమంది అవ్వలు కూసున్నారు. పెళ్లికే ఓని, లగ్గానికే ఓని, పోషమ్మ పండుక్కే ఓని, పెయి నిండా సొమ్ములు నగలు పెట్టుకొని వచ్చిన ఆడోళ్ళను అలాగనే చూస్తారు చుట్టాలు. ఏమి లేక నల్ల ఉసరతాడేసుకొని వచ్చిన ఆడోళ్ళను అలాగనే చూస్తారు చుట్టాలు. ఇంటి ముంగట రేణి చెట్టు పెట్టరాదమ్మా, జనులు పెట్టరాదమ్మా, ఇంటి వెనకల సాదాబాయి తోడరాదమ్మా, నీళ్లు తాగరాదమ్మా.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, రెండు మట్టి బొమ్మలంట.
ఉల్లది ఉల్లే బిడ్డకు లగ్గము జయ్యరాదమ్మా, బియ్యము ఇయ్యరాదమ్మా, అల్లునికిచ్చిన అప్పు ఇంకా అడగరాదమ్మా, మళ్ళా తిరిగి రావమ్మా.
విశ్వేశ్వర బ్రహ్మ ముగ్గురు అన్నదమ్ములంట, శివదేవ అన్నదమ్ములంట, వారి మహిమతో చేసిన మనము మాయ బొమ్మలంట, మనము మట్టి బొమ్మలంట.
అత్త అల్లునికిచ్చినాయి అత్త ఎల్లన్నా పోషమ్మ గుళ్ళే దండం పెట్టినట్టే. బగ్గ గుర్తు పెట్టుకొని కుక్కలు చూడంగా అన్నం తినద్దు, అల్లుడు చూడంగా పైసలు లెక్క పెట్టద్దు. కుక్కలు చూడంగా అన్నం తిన్నదనుకోని తోకాడించుకుంటా మిట్ట మిట్ట చూసి కుక్కలు లెక్క పెడుతుంది. గిసడు మాంకాలు వచ్చి ఏమైందో పొల్ల కుక్కకు మూడు బుక్కలు ఎత్త ఏమైతుందే, ఎంగిలి చేత కాకిని కొట్టవంటే మూడు బుక్కలు అన్నం వేసింది అనుకో. ఇలా పన్నెండింటికి తోకాడిచ్చిన కుక్క రేపు మళ్ళీ పన్నెండింటికి ఇచ్చి ముక్కడికి వచ్చి తోకాడిస్తుంది.
అల్లుడు ముంగరకు పైసలు లెక్క పెట్టుర్రి. అబ్బో అబ్బో అబ్బో, మా మామ దగ్గర మత్తుగానే పైసలు ఉన్నాయి, పత్తి పైసలా, మక్కల పైసలా, వడ్ల పైసలా. మెల్ల ఇంటికి వచ్చి పెళ్ళాన్ని చెప్తాడు, పెళ్ళ మా మీ అయ్య దగ్గర పైసలు ఉన్నాయి, ఒక యాభై వేలు వెళ్ళిపోయి పోరేసుకుందాం అంటాడు. నా బిడ్డ మంచిగా బస్తాడు అడిగితే పైసలు ఇయ్యని. ఆ గడియలవన్న వాడు వేసిన బోరు పేలే గాని ఏమైనా అల్లుడాగా పైసలు ఇవ్వకపోతే అంటే ఎట్లా కుట్టించినా ఉండకొడక బోరే వరలేదు, నేను వెళ్ళినాడు ఇస్తాను వాడాక నీ బిడ్డ నీ ఇంటి కాడా నేను నా ఇంటి కాడా అంటాడు. అయ్యో రమ రామ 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 చలో రమ రామ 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 కాటాల నా గడ్డ కాటరా వాళ్ళు కూడా రాజేరవస్తారు. మూడు తొవ్వలు కలిసిన జాగాల దింపుడు గల్లం చెప్తున్నారు. పసుపు కుంకుమ కలిపిన కొనగొంగు బియ్యం కిందకు వస్తున్నారు. దింపుడు గల్లం ఎందుకు చేస్తారు? లంగకు దొంగకు నూరెల్లాయసు అయినోని కర్దాయసు ఉంటదట. ఏ ముచ్చట బాబా,
ఆ జాగనే గులగుల జాగున్నట్టుంది.
లంగకు దొంగకు నూరెల్లాయసు ఉంటది, అయినోని కర్దాయసు ఉంటదట. ఇప్పటికైనా ఎప్పటికైనా మనిషి అయి పుట్టినప్పుడు మూడు ముఖాలు చూడాలి.
ఎవరెవరయో
పుట్టినాడు పురుడు, పెరిగినాడు పెళ్లి, సచ్చినాడు సావు. పోసే ముఖం సచ్చినాడు చూసింది ఆ ముఖము, మళ్ళెప్పుడు చూసినా పోటోల ముఖమే. ఇప్పటికైనా ఎప్పటికైనా సావు సప్పుడినత్త చూడుండ్రి, శాతగానలు కూడా కట్టబట్టుకొని అత్త నేనంగిలు ఎత్తుకపోతురు బిడ్డ అని చెప్పి ఆఖరి ముఖం చూస్తామని చెప్పి. ఇక కొంతమంది సావు సప్పుడినత్త సరిపాయి. ఈ సందులకే ఆ సందులో పడతారు. సావు సప్పుడు అంటే గంత పిరికి. మరి నువ్వు చచ్చిన్నాడు నిన్నవరు వయ్యాల కొడకా కొడుకు, సచ్చిన శవం మాట్లాడదాట, గుళ్ళున్న శివుడు మాట్లాడడాట, శివదర్శనమైనోళ్ళకే శివదర్శనమైతదాట. అందుకోసమన నా తల్లులాల దాన ధర్మం చేయకుండా ఒక్కసారి ధర్మపురి గుండము లోపల స్నానం చెయ్యాలనాట. ధర్మపురి గుండముల స్నానం చేసినోళ్లకు యమపురి దొరకదాట. ఓ పెద్దలాలో ఆ కాటాల గడ్డ శ్మశాన వాటిక వైకుంఠ ధామము లోపల భార్యను కట్టదానం చేసుకుంటూ వయసుట్లు కుమ్మరి కుండ భుజాన పెట్టుకుని వలంపుడు తిరిగి కుండ కుండెత్తేసిండు. భార్య కాటము కలకల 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 కాలుతుంటే కలకల కన్నీరు తీస్తుండు. దేవి నా తోడు వాసిపోతివా, నా తోడు వాసిపోతివా, ఐదు నిమిషాల పాపానికి భార్యమైనవే బామా, ఏ పిల్లగా సతీష్
సతీష్ మీ ఇంట్లో కోరి
లోపలికి పోయి పెట్టుకోండి,
గుసగుస
లోపలికి పోయి మీరు ఏం పెట్టుకున్నా సరే బామా నా తల్లితో సమానము. ఏనాడు పల్లెత్తి మాటలు లేదు దేవి, నేను ఎండల కట్టము చేసే చిన్నాడు నా భర్తకు కట్టం ఎక్కువైందా అని చల్లని నీళ్ళిచ్చి కాళ్ళొత్తిన పుణ్యాల దేవతవమ్మ. అందుకే అంటారు నా తల్లుల అలా ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా భార్యకు భర్తనే అవుతారు, భర్తకు భార్యనే అవుతారు. కొడుకుల వని కొడుకులు బిడ్డలాలు బిడ్డల పొలాల, కొడుకుల రాజ్యం కొండ రాజ్యమే, మొగని రాజ్యం సవరాజ్యము, ఆగో ఆగో భర్త రాజ్యమే సవరాజ్యం ఆటనే నా తల్లులాల. కొడుకులు కంటము కాని వాళ్ళ రాతగలలేము. అలిగిపోయి కొడుకులు కోడళ్ళు తిట్టినాడు బిడ్డల దగ్గర ఉంటే వారం రోజులుగా కానీ పక్క పొట్టిళ్ళ వాళ్ళు గుసగుసలు పెడతారు, అయ్యో వాళ్ళు అయ్యా వచ్చి గీరుంటున్నారంటే కోడళ్ళేమో అన్నారట, కొడుకునేమో అన్నారట, ఈయనే ఉంటారు అని చెప్పి వీళ్ళు అంటారు. వాళ్ళు బాధెల్లా తీయకొచ్చిందని వీళ్ళకు తెలియదు అవ్వాలా. కొంతమంది ఆడోళ్ళకు ఉంటుంది మంది సంసారం మీద కళ్ళు ఉంటాయి. కొంతమంది ఆడోళ్ళకి ఏమనిపిస్తుంది, మందిళ్ళలో అయితే గమ్మత్ అనిపిస్తుంది.
ఎట్లా గట్టెట్లా?
తాగి రాగానే పెళ్ళాం గిట్ట తిట్టింది అనుక నువ్వు నన్ను తిడతావని వీడి కొడుతుంటది, అన్నం తినది గిన్నె పట్టుకొని ఉడికత్తది, ఏమైంది ఎల్లక్క అని దాని దర్వాజ తీసే ఉంటుంది. దీని ఇంట్లో కుక్కలతో వచ్చి కాడ పెడుతుంది. కొంతమందికి ఉంటుంది ఇలా నిజముల్లా పక్క పొట్టిళ్ళ లొల్ల అయితే దీనికి బగారతో అన్నం తిన్నట్టు అనిపిస్తుంది. ఇక పత్తేరంగా కలవంగా నాటయ్యంగా అదే ముచ్చట్లు. ఏ ఒక శాతదాన్ని మెల్లగా పోయింది అనుకో మును మెల్లుకుంటా ముచ్చటి నత్తలేదు అని కూడా దెబ్బ దెబ్బ ఉరుకుతుంది, ఓ ఏం ముచ్చట్లు అని చెప్పి. అందుకోసమా అని ఎంత కొట్టుకున్నా ఎంత తిట్టుకున్నా భార్యకు భర్తనే కావాలి, భర్తకు భార్యనే కావాలి. ఆగో గంగలకు వచ్చిండు, ఆ యొక్క తానం చేస్తుండు, ఆ ఏడు రోజుల పిలగాని చేత కట్ట ముట్టించి కనుక పిలగానికి తానం చేపిస్తుంటే దద్ద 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 నిలుతుండు. ఇంటికి వచ్చి దీపం ముట్టించి బామాని రూపం చూపి మనం మొక్కిండు ఆ చక్రవర్తి. మూడు రోజుల బిడ్డకు పెడుతున్నాడమ్మా, పదకొండు రోజుల దినకర్మ ఎత్తున్నాడు. ఆగో అసంటి యొక్క భార్య పేరు మీద సౌర కళ్యాణం చేసుకొని ఊరంతా అన్న సందర్భన పెడుతుండు. ఈ కొమ్మాట పోసే ఫోటో చేపించి దీపం ముట్టించినట్టు తన భార్య నిలువెత్తు ఫోటో చేపించి దీపం ముట్టించిండు. నా భార్య చచ్చిపోయి ముంగట నా చేతిలో పెట్టింది. మారలగ్గ మాడకు నాదా మరమన్న తల్లిని తీసుకురాకు, పది మందిల పంచాది పెట్టకు, నలుగుట్ట నవ్వకు.